మలయాళంలో సూపర్ హిట్ అయిన కేరళ క్రైమ్ ఫైల్స్ సిరీస్కు సీక్వెల్గా తెరకెక్కిన కేరళ క్రైమ్ ఫైల్స్ రెండు తెలుగు ట్రైలర్ విడుదలైంది. అజు వర్గీస్, లాల్ వంటి నటులు నటించిన ఈ క్రైమ్ థ్రిల్లర్ జియో హాట్స్టార్లో ప్రసారం కానుంది. మలయాళంలో తెరకెక్కిన Kerala crime files the search for C P O Ambili Raju trailer విడుదలైంది. తెలుగు వర్షన్ కూడా అందుబాటులో ఉంది. రెండువేల ఇరవై మూడులో జియో హాట్‌స్టార్ వేదికగా కేరళ క్రైమ్ ఫైల్స్ వెబ్ సిరీస్కు సీక్వెల్గా దర్శకుడు అహ్మద్ కబీర్ తెరకెక్కించాడు. పార్ట్ ఒకటిలో ఒక్క మర్డర్ కేసుకు సంబంధించి చూపించి ఆపై పోలీసుల విచారణ సమయంలో మీడియా ఫోకస్, రాజకీయ జోక్యం అనేవి లేకుండా కథ చెప్పాడు. అలాంటి కేసును పోలీసులు సవాలుగా తీసుకుని ఎలా పూర్తి చేస్తారనేది చాలా ఆసక్తిగా చెప్పాడు. అప్పుడు ఓటీటీలో మంచి ఆదరణ రావడంతో మేకర్స్ సీక్వెల్ను ప్లాన్ చేశారు. ఇప్పుడు పార్ట్ రెండు కూడా క్రైమ్ కథాంశంతోనే నిర్మించారు. అజు వర్గీస్, లాల్, నివాస్ వాలిక్కున్ను, జిన్స్ షాన్, శ్రీజిత్ వంటి వారు ఇందులో నటించారు. త్వరలో విడుదల కానున్నట్లు ప్రకటించారు. మొత్తం మీద కేరళ క్రైమ్ ఫైల్స్ రెండు ట్రైలర్ ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉంది. త్వరలోనే జియో హాట్స్టార్లో ప్రసారం కానున్న ఈ సిరీస్ని ఎదురు చూడవచ్చు.